అమరావతి రాజధాని విషయంలో విమానాశ్రయం, అంతర్జాతీయ విమానాశ్రయం ఎక్కడ అనే విషయంలో ఒక అప్డేట్ వచ్చిందండి. పెద్దపరిమి పరిసరాల్లో అయితే విమానాశ్రయానికి భూమి అనుకూలంగా ఉందని చెప్పేసి టెక్నికల్ టీం ఒకటి రిపోర్ట్ ఇచ్చింది. రాజధాని అమరావతిలోని పెదపరిమి చుట్టుపక్కల ప్రాంతంలో అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు అంశం పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. అమరావతికి దక్షిణ దిక్కున దీనిని నిర్మించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. కొండలు, నీటి ప్రవాహాలు లేకపోవడంతో ఈ ప్రాంతంపై దృష్టి సారించినట్లు సమాచారం. CRDA Amaravati zonal development plan ప్రకారం చూసిన విమానాశ్రయం వంటి వాటికి ఉండవల్లి నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెదపరిమి పరిసరాలు అనువుగా ఉంటాయని చెబుతున్నారు. రాజధానిని మరింతగా విస్తరించేందుకు సిఆర్డీఏ రెండవ దశ భూసేకరణ చేపట్టనున్న ప్రాంతంలోనే అమరావతి అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు కానుంది. అమరావతి విమానాశ్రయానికి సంబంధించి టెక్నికల్ ఫిజిబిలిటీ నివేదిక కోసం ఏపీ విమానాశ్రయాల అభివృద్ధి సంస్థ ఏపీడీసీఎల్ గతంలోనే ఆర్ఎఫ్పీ రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ పిలిచింది. అయితే కన్సల్టెన్సీ సంస్థ ఇచ్చిన నివేదికపై సిఆర్డీఏ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఏపీఏడీసీఎల్ కూడా ఇదే అభిప్రాయం వచ్చినట్లు సమాచారం. దీంతో ఈ రంగంలో నైపుణ్యం కలిగిన సంస్థలకు సాంకేతిక నివేదిక రూపకల్పన బాధ్యతను అప్పగించారు. ఈ నివేదిక వస్తే airport ఎక్కడ ఏర్పాటు చేయాలన్న దానిపై మరింత స్పష్టత వస్తుంది. అమరావతి, గుంటూరు మధ్య విమానాశ్రయం ఏర్పడే అవకాశం ఉందని తెలుస్తోంది. అమరావతి, గుంటూరు మధ్య అంటే మాక్సిమం పెద్దపరిమి పరిసరాంతాల్లో అని చెప్పేసి ఊహాగానాలు వెలువడుతున్నాయండి. ఏది ఏమైనా ఇప్పటి వరకు 4 ప్రాంతాలను పరిశీలించినటువంటి విమానాశ్రయాలకు సంబంధించిన టెక్నికల్ టీం పెద్దపరిమి ప్రాంతాల్లోనే అని చెప్పేసి గుర్తించినట్లుగా సమాచారం ఉంది.